ఈ Congress యొక్క కుహనా గాంధీలు, ఈ దొంగ గాంధీలని, ఈ దొంగ గాంధీలు, ఈ వీళ్ళ వీళ్ళ అపవిత్ర జీవితాలు, వీళ్ళ అన్నీ కూడా అపవిత్ర సంకర జీవితాలే. నెహ్రూ మోతీలాల్కి పుట్టినవాడు కాదు. మోతీలాల్కి పెళ్లి చేసుకున్న ఎవరి దగ్గరైతే పనిచేస్తున్నాడో మోతీలాల్ ఒక లాయరు, ఆ లాయర్ యొక్క రెండో భార్య ఆయన చచ్చిపోతే, ఆ మోతీలాల్ పనిచేస్తున్న ఆ లాయర్ చచ్చిపోతే ఆయన రెండో భార్య అయిన ధనవంతురాలైన ఈవిని పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకుని నెహ్రూని దత్తత తీసుకున్నాడు. ఆవిడకి పుట్టిన ఆయనకి ఆవిడకి పుట్టిన వాడు నెహ్రూ. మోతీలాల్ నెహ్రూ కొడుకు కాదు. మోతీలాల్ నెహ్రూ ఎవడు? హిందువు కాదు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి గజియా గజాఖాన్ నుంచి తన ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో అక్కడ పోరాటం జరిగితే అక్కడ తరిమితే అక్కడ నుంచి పారిపోయి వచ్చి తన గుర్తులు తప్పించుకోవటానికి కాశ్మీర్లో నీరు అనే నది, అది జమునా నది అంటాం. నెహ్రూ అనేది అసలు పేరు కాదు, నేరు, నీరు, ఎన్ఏఆర్యు, నేరు అనే నది. ఆ నది ప్రాంతంలో చేరి అక్కడ టోపీ పెట్టుకుని మోదీ మోతీలాల్ అని పేరు మార్చుకుని కాశ్మీర్ పండిట్ అనే ఒక ఇది పెట్టుకుని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు వీళ్ళు. వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ ముస్లిమ్స్ వీళ్ళు ఇక్కడికి వచ్చారు. ఇక వచ్చి మోతీలాల్ మూడో పెళ్ళాం కూతురు, మూడో పెళ్ళాం కొడుకు కాశ్మీరు చీఫ్ మినిస్టర్గా పనిచేసిన అబ్దుల్లా మూడో పెళ్ళాం కొడుకు, నాలుగో పెళ్ళాం కొడుకు జిన్నా. వీళ్ళు ఈ దేశాన్ని వీళ్ళ ముగ్గురు అన్నదమ్ములకు పంచారు, పంచుకున్నారు. ఆ రోజు జిన్నా సీఎం అని పిఎం అని చేద్దామని అందరూ అంటే నెహ్రూ ఒప్పుకోలే. పిఎం అని చేస్తే అయిపోయేది, ఒక సంవత్సరంలో చచ్చిపోయేవాడు అతను, ఆల్రెడీ క్యాన్సర్ పేషెంట్. జిన్నాని పిఎం చేస్తే అసలు విభజనే లేదు దేశంలో, ఒప్పుకోలే. నీకొక దేశం నాకొక దేశం, ముగ్గురు కజిన్స్ ముగ్గురు పంచుకుందామని దీనికి ప్రత్యేక ప్రతిపత్తి అని మూడు వందల డెబ్బై పది ప్రత్యేక ప్రతి Congress కి కాశ్మీర్కి ఇచ్చేసి వాడు ఒక మహారాజు, అది ఒక అది ఒక దేశంలాగా ఆల్మోస్ట్ వాళ్ళకు కొత్త జెండా, వాళ్ళకు ఒక జెండా, వాళ్ళకు ఒక ఎజెండా, వాళ్ళకు ఒక ఈ పార్లమెంటు నిర్ణయాలు వాళ్ళకి జల్లవు, ఈ సుప్రీంకోర్టు నిర్ణయాలు వాళ్ళకి అందవు, వాళ్ళకి సపరేట్ ఇచ్చేసేసి జిన్నా పాకిస్తాన్ మీరు పంచుకు దుబ్బారు. ఈ చరిత్ర అంతా ప్రజల్ని దొంగ గాంధీలుగా, గాంధీకి నీకు పేరేంటి, సంబంధం ఏంటి? గాంధీకి పుట్టేవా నువ్వు? గాంధీకి నీకు సంబంధం ఏంటి? ఇందిరా ఇందిరా ప్రియదర్శిని నువ్వు. ఇందిరా ప్రియదర్శిని ఫెరోజ్ ఖాన్ని పెళ్ళి లవ్ చేసావు. ఫెరోజ్ ఖాన్ లవ్ చేసుకుంటే ఆ రోజు ఇంత గొప్పగా మాట్లాడి నెహ్రూ డ్రామా ఆడి గాంధీ గారి దగ్గరికి తీసుకెళ్ళాడు ఇష్యూని. నా కూతురు వాడిని లవ్ చేస్తాది, పెళ్ళి, నీకేంటి ప్రాబ్లం, ప్రజల ముందు ఇబ్బంది, ఓకే వాడిని నేను అడాప్ట్ చేసుకుంటాను మాట అంతే, పెద్ద అఫీషియల్ అడాప్ట్ చేస్తే వాడు ఫెరోజ్ ఖాన్ కాదు ఫెరోజ్ గాంధీ అని మార్చాడు ఆయన. ఆ ఫెరోజ్ గాంధీ అనగానే ఓకే గాంధీ గారి వారు అని పెళ్లి చేసుకున్నారు. ఓకే ఇందిరా ప్రియదర్శిని కాస్త ఫెరోజ్ గాంధీ అయ్యావు. ఫెరోజ్ గాంధీ అయిన తర్వాత విడాకులు తీసుకున్నావు, ఇద్దరు బిడ్డలు పుట్టగానే విడాకులు తీసుకున్నావు, మరి అప్పుడు వచ్చేసావు. మనం ఈ భారతీయ సాంప్రదాయం ప్రకారం ఏంటి, విడాకులు తీసేసుకుంటే భర్తను వదిలేసుకుని మళ్ళీ ఇందిరా నెహ్రూ అవ్వాలి నువ్వు. ఇందిరాగాంధీ ఎలా కంటిన్యూ అవుతావు? ఫిరోజ్ ఖాన్ నుంచి వచ్చేసావు కదా, విడాకులు తీ అఫీషియల్ విడాకులు తీసేసుకున్నావు కదా ఇద్దరు బిడ్డలు కన్నాక, నాకు ఫిరోజ్ ఖాన్ ఎందుకు కంటిన్యూ అవుతున్నావు? ఇందిరా నెహ్రూ అవ్వాలి కదా. డ్రామా. ప్రజల్లో ఉన్న అమాయకత్వాన్ని, ప్రజల్లో గాంధీ అనే పేరు అప్పటికింత సోషల్ మీడియా లేదు, గాంధీ అనగా ఆ కుటుంబం ఈ కుటుంబం ఒకటే అన్నట్టు, స్వాతంత్రం తెచ్చిన జాతిపిత గాంధీ గారి కుటుంబం అన్నట్టు ప్రజల్లో భ్రమలోకి తీసుకెళ్ళి ఈ డ్రామా చేశారు. RahulGandhi, రాజీవ్ గాంధీ, Sonia, సంజయ్ గాంధీ ఎవరికి పుట్టారు? ఫిరోజ్ ఖాన్కి, ముస్లిమ్స్. రా రాజీవ్ గాంధీ ఎవరు పెళ్లి చేసుకున్నాడు? క్రిస్టియన్. మీరు ఏ కులం, మీరు ఏ మతం, మీరు ఏ దేశం, ఎన్నాళ్ళు దేశాన్ని మోసం చేసి మోసం చేసి అబద్ధాలతోటి కట్టుకథలతోటి జనాలకు తెలియదు కూడా మోసం. అందుకని వీళ్ళ దగ్గర ఏ వ్యవస్థ మీద ప్రేమ ఉండదు వీళ్ళకి. ఒక ముస్లిం వ్యవస్థకి ఏదో ఒక దానికి కట్టుబడి ఉన్నవాళ్ళు అయితే ఉంటుంది వీళ్ళకి. అందుకని నెహ్రూ అన్నాడు, I'm by birth Muslim, by passion I'm western, by accident I'm Hindu అన్నాడు నెహ్రూ. సో వీళ్ళకి అందుకని ఈ దేశ సంప్రదాయాల మీద, ఈ దేశ సంస్కృతి మీద, ఈ దేశ ఔన్నత్యం మీద, ఈ దేశ వ్యక్తిత్వం మీద, ఈ దేశ పౌరుషం మీద, ఈ దేశ విజ్ఞానం మీద విలువ అంటే లేదు వీళ్ళకి.